ఇప్పుడు ఆ ఎలన్ మస్క్ ఏదో దానికి బ్యాటరీ అక్కర్లేదు, ఇది అక్కర్లేదు, అది అక్కర్లేదు, అన్ని
అంతే ఇంకా. అంతే
దానికి రీఛార్జ్ అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు అంటున్నాడు.
అంతే. ఇవన్నీ మూలం ఎక్కడంటే దీని మీద సికత. అదండి టెక్నాలజీలో అంటే ఏది బేసిస్, ఏది ఆధారం ఏమిటి?
ఎన్-
సికత. అదే కదా.
రుద్రం సైన్స్.
ఈ రకంగా ఎటు నుంచి ఎటు పెడుతున్నామో మనకు తెలియదు. వేదంలో మనం ఎక్కడి నుంచి ఎక్కడ పెడుతున్నామో తెలియదు, టెక్నాలజీలో ఎక్కడి నుంచి ప్రపంచం పెడుతుందో మనకి తెలియదు.
మీరెంత అద్భుతంగా సమన్వయం చేసి చెప్పారండి. అయ్యో బాబు,
ఏదైనా రెండు కలిపి మనకు కనిపిస్తున్నాయండి.
అటు సైన్స్
అదే
మనం మట్టికి రుద్రంలోంచి సైన్స్కి, సైన్స్లోంచి రుద్రంలోకి వస్తుంది.
ఇటు సమ సైన్స్ సైన్స్ ని రుద్రాన్ని సమన్వయం చేశారండి గురువు గారు.
ఏమా ఏమంటే
అద్భుతం.
ఉన్నది ఉన్నది అదమ్మా కనిపిస్తోంది, నేను చెప్తున్నాను అంతే, అది కొత్తదే చెప్పట్లేదు.
భాగ్యం వినగలిగినందుకు భాగ్యం అండి. మీ పాదాభి నమస్కారం.
సంతోషం, నమస్కారం.
చాలా అద్భుతమైన.
మనం ఎంత ఇసుక రేటు ఎంత ఇసుక రేణు లాంటి వాడో మనం తెలి తెలియపరిచారు.
గురువుగారు
<laughs>
కానీ అంత పవర్ఫుల్ మనము.
అది అది అహంకారం మనకి అహంకారం మాత్రం హిమాలయాల కంటే ఎత్తుదండోయ్. మన స్థాయి ఇసకరేణు కంటే చిన్నది, మన అహంకారం మాత్రం హిమాలయాల కంటే ఎత్తైంది. అలా అనిపిస్తుంది. మిగతా రేపు కూడా
గురువుగారు జాంబవంతుడు, గురువుగారు జాంబవంతుడు అంటే శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో ఉన్న ఆయన.
ఏమండి? ఆ జాంబవంతుడేమ్మా, ఆయన వాళ్ళ అమ్మాయిని శ్రీకృష్ణుడు అంటే జాంబవంతుడు అల్లుడే శ్రీకృష్ణుడు. <chuckles>
ఆహా, ఇప్పుడు ఇప్పుడు ఇందాక మీరు కథలో చెప్పిన జాంబవంతుడు అంటే యుగం దాటింది కదండి. ఒకే పేరు మీద ఇద్దరున్నారా అలాగా లేకపోతే?
అవునమ్మా, ఆయన అవును అవునమ్మా, ఆయన ఆ యుగాన్ని ఈ యుగం దాకా ఉన్నాడు.
శమంతకమణి.
ఆహా, సరే. సమంతకమణి.
శమంతకమణి కథంతా ఉంది కదమ్మా.
అవునవును. <laughs>
గురుగారు నమస్కారం. సుబ్రహ్మణ్యం బాంబే నుంచి.
ఎవరండి?
సుబ్రహ్మణ్యం బాంబే నుంచి నమస్కారం.
బాగుంది అయ్యా నమస్కారం అండి.
పాదాభివందనం.
నమస్తే అయ్యా. ఇది ఈవేళ పాఠం అండి. ఇవాళ సంజీవిని పర్వతంలో విశేషాలు చూడండి. ఆ వాసన చూస్తే అందరూ లేచి కూర్చున్నారట.
చాలా అమోఘంగా చెప్పారు సార్. మీ పాదాలకు నమస్కారం.
అయ్యా
నిన్నంతా నదులు పర్వతాలైంది, వాళ్ళంతా ఇసుక
చాలా చాలా మీరు అదే
ఇసుకరేణు అంటే గట్టు బీ బీచ్ ఒడ్డుకు వచ్చాం.
ఇసుక.
సముద్ర సముద్రం నుంచి పర్వతాల నుంచి బీచ్ దగ్గర వచ్చాం.
గొప్పతనం.
చెట్ల మీద చెట్ల మీద ఓ పదం చెప్పుకొని తర్వాత ముందరకు వెళదాం అండి.
అవును మహోదయ్. ఆ.
ఓకే, మరి ఉందామండి, మరి కలుద్దాం. అందరికీ ధన్యవాదాలండి.
రామాయణంలో ఇసుకని ఉడత అందుకే తెచ్చిందేమో గురువు గారు.
శ్రీ గురుభ్యో.
అమ్మా అలాగే అక్కడి నుంచి ఎలా కలిపావమ్మా నువ్వు? <chuckles>
అంటే అప్పుడే సింబాలిక్ గా చూపించిందేమో.
ఏ సత్యనారాయణ ఏమంటావు?
రామసేతు.
వాళ్ళ సైన్స్ పాఠం ఇంకోసారి నాకు బాగా అర్థమయ్యేలా చెప్పాలి మళ్ళీ మీరు.
ఏ?
సైన్స్ పాఠం ఇంకోసారి వినాలి మీ దగ్గర.
ఆ, సైన్స్
ఆఖరి ఆఖరి తర్వాత ఇందాక ఒక విషయంలో నాకు మన యోగ శాస్త్రంలో చెప్పిన విషయాన్ని కొంచెం పంచుకోవాలని ఏంటంటే, కేవలం సంజీవని పర్వతంలో వచ్చినటువంటి ఆ ఔషధాల మీద వచ్చిన సువాసన వలన అనేక మంది జీవన వాళ్ళకి జీవితం ఉద్ధారణ జరిగింది కదా. దానికి మన ఆయుర్వేద శాస్త్రం అర్థం అవ్వాలంటే అర్థం అవ్వాలంటే కొంత యోగ శాస్త్రం చెప్పిన లక్షణాల్లో మనకి ఏంటంటే భౌతిక ప్రాణమయ కోశము, అన్నమయ కోశము అని ఉన్నాయి కదా, ఆనందమయ కోశం దాకా చెప్పారు.
అవును.
ఈ ప్రాణమయ కోశం ఏంటంటే మనకి ఆత్మ చుట్టూరా ఈ ప్రాణమయ కోశం, ప్రాణమయ చైతన్యం ఒక వెబ్లాగా ఉంది. అది నిర్ణయిస్తుంది మన భౌతిక దేహాన్ని. ఇది ఎలాగంటే ఒక మ్యాగ్నెట్ పెట్టాం, చుట్టూరా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కనపడదు, కానీ ఇనపరజు వేసేపటికి ఎక్స్పెరిమెంట్ ఫీల్డ్ కనపడుతుంది.
అవును.
అలాగే ఈ దేహాన్ని పట్టి ఉంచుతోంది.
ఆ, అవును.
అంటే ఇది కనిపెట్టింది ఆయుర్వేద శాస్త్రం.
అవును. బాగుంది.
ఈ ప్రాణమయ శరీరం వల్ల ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మొత్తం ఫంక్షన్ దేశం అంతా, మన దేహం అంతా పనిచేస్తుంది.
ప్రాణశక్తి.
అంటే మన ప్రింట్ అంటే ఒక బ్లూ ప్రింట్ తయారవుతాయి, కానీ ఎలాగైతే మనం బిల్డింగ్ కట్టలేమో, మనం ఈ రకరకాల షేపుల్లో మనుషులు తయారవుతున్నా, జీవులు తయారవుతున్నా, ఈ ప్రాణమయ శరీరం అనేటువంటి ఒక నెట్వర్క్ ముందర ఏర్పడి అది ఈ మ్యాగ్నెట్ లో ఈ ఇవన్నీ అట్రాక్ట్ అయినట్టుగా ఈ సెల్స్ ని, ఈ అణువుల్ని అట్రాక్ట్ చేసి ఈ భౌతిక రూపం ఏర్పడుతుంది.
అవును.
అది ఆ అంచేత దానికి చికిత్స చేయడం అనేది పూర్వకాలం అత్యద్భుతంగా వాళ్ళు ఆ ఆ సంజీవకరణి ఇలాంటి ఆ వాసనలు జస్ట్ వాళ్ళు వాసన చూపించేప్పటికి ఆ ప్రాణమయ శరీరం యాక్టివ్ అయిపోయింది అనమాట.
వెంకటగిరి. అదే. ఇంకోటి ఇప్పుడు ఆ అతను ఒకసారి కాదు, ఇప్పుడు ఈవేళ పట్టుకొచ్చాడు, పట్టుకెళ్ళిపోయాడు.
ఆ విధంగా
మళ్ళీ లక్ష్మణుడికి మళ్ళీ దెబ్బ తగిలినప్పుడు మళ్ళీ వెళ్ళి పట్టుకొచ్చి, అప్పుడు రాముడు కింద పడిపోలేదు, లక్ష్మణుడు ఒక్కడే పడ్డాడు రావణాసురుడు కొట్టిన దెబ్బ.
అవును అవును
అప్పుడు మళ్ళీ పట్టుకొచ్చి ఏ ఆ, అది ఈ పట్టు వాసన చూడడం ఎట్లాగంటే మన నస్యం ము- ముక్కుబడి ఉంటుంది చూసావా? అలాగా ఆ సంజీవని సంజీవని ఔషధి యొక్క ఆకులు రసం తీసి ఆ రసం ముక్కులో పోసారట లక్ష్మణుడికి.
ఇంకోటి కాదు, కరోనాలో కరోనాలో అదే ఇంకోటి కరోనాలో చూసారా ముక్కులో, అంటే కరోనాలో ముక్కులో పిండారు కొంత కొన్నాళ్ళు.
అప్పుడు అవును. అవును.
ఆ కరోనాలో ముక్కులో మందు కూడా వచ్చింది. అంచేత ఇదేంటంటే మనకి భౌతికమైనటువంటి దేహాన్ని ట్రీట్ చేస్తున్నారు, కానీ సైంటిస్ట్ మన దూరం వెళ్ళలేకపోయారు ఇంకా.
అది
ఆ లోపల ప్రాణమయ
అదే దానికే మనకి కాదు చెప్పున్నా, ఇది మన కుశలాన్న ప్రమదయ్య అన్నప్పుడు స్థూల దేహానికి చికిత్స, సూక్ష్మదేహానికి చికి- చికిత్స, కారణ దేహానికి చికిత్స అని అక్కడ చెప్పుకున్నాం మనం.
మన ఆ
మణి మంత్ర ఓషధేహ అని చెప్పుకున్నాం అక్కడ. ఓషధులన్నీ కూడా స్థూల శరీరానికి, ఏమి తర్వాత కిరణాలు మనకి జమాలజీ రత్న పరీక్ష రత్నాల ద్వారా ఏదో నువ్వు నీలం పెట్టుకో, కెంపు పెట్టుకో లేదా ఇలా చెప్తారే, దానివల్ల జరిగేటటువంటి సూక్ష్మదేహం వరకు కొంతవరకు కూడా.
మణి మాత్రం
కానీ కారణ శరీరంలో చికిత్స జరగాలి అనుకుంటే అక్కడ రోగం అక్కడ ఉంది, దానికి ఏంటంటే మంత్రాల వల్ల మణి మంత్ర ఔషధ అని మనకి భాష్యకారులు రాస్తారు అక్కడ ఆ ఉపనిషత్తు.
ఏంటంటే మన శరీరంలో ఈ ఎలక్ట్రిసిటీ ప్రవాహం ఎలాగైతే వైర్స్ లో ఉంటున్నదో, ఈ నరములలో ఈ నాడీ ప్రవాహం, నాడులు వేరు నరాలు వేరు. ఈ నర నరాలన్నీ కూడా యోగశాస్త్రం ఏం చెప్పిందంటే ఈ నాడులు ప్రవహించే మార్గాలు, ఆ నవించే మార్గాలు ఎలక్ట్రిసిటీ ఎలాగైతే వైర్ లేకుండా పనిచేస్తుందో ఈ నాడీ ప్రవాహం కూడా ఒక్కొక్కసారి అలా పనిచేస్తుంది. నేను యోగశాస్త్రంలో చదివినప్పుడు ఇవన్నీ జ్ఞాపకం వచ్చేవి.
అది ఏమో విశేషాలు ఒకటి చదువుతుంటే అన్ని జ్ఞాపకం వస్తాయ్యా. సంతోషం అండి, అందరికీ సంతోషం. నారాయణమూర్తి గారు మరి ఈ పూట సెలవు తీసుకున్నా.
అది కాదు.
నమస్కారం గురువు గారు.
పొర అది ఆంజనేయ స్వామి ఓ పొరపాటు చేశారండి. మళ్ళీ ఆ- ఆ సంజీవి పర్వతం తీసుకెళ్లకుండా అక్కడ వదిలేసి ఉంటే
అది కాస్త మనకి ఈ ముస్లిమ్స్ వీళ్ళు వాళ్ళ దగ్గర పడినాం అనుకోండి, చచ్చిపోదు మనం.
చచ్చేవాడే ఉన్నాడుగా.
అదే
పేటెంట్ హక్కులకి గొడవ పడతారండి అప్పుడు.
కాదు, కారణాలు. సరే అయితే మరి ఉందామండి.
నమస్కారం గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
ఉంటా ఉంటా.